రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. గుండుబోగుల లక్ష్మణరావు గారు తండ్రి తాతగారి యొక్క ఆశీస్సులతో ఎప్పుడూ నిత్యం నిత్యం అనేక కామెర్ల రోగులకు, కూర్చోండి సార్, లక్ష్మణరావు గారు కూర్చోండి సార్, లక్ష్మణరావు గారు కూర్చోండి. అనేక మంది కామెర్ల రోగుల పాలి సత్కారం పన్నీరు జల్లులతో అభినందనలు తెలియజేస్తూ వాసంశెట్టి సత్యం ఫౌండేషన్ సర్టిఫికేట్ ను అందజేయవలసిందిగా కోరుతూ అత్యద్భుతమైన జ్ఞాపిక, ఆస్కార్ అవార్డు కూడా ఇంత ఇంత పెద్దది ఉండదేమో అంటే వారికి అలా గుర్తుండిపోయే విధంగా అతిపెద్ద జ్ఞాపికను అందించారు. వారికి అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు లక్ష్మణ్ గారు ఇప్పుడు నుంచి ఒక photo. Lakshmi Subbarao memorial charitable foundation ద్వారా ఇందాక సచిన్ గారు ఇదే చెప్పారు. ఆయన పోలిశెట్టి చంద్రశేఖర్ గారిని మేము సెలెక్ట్ చేయలేదు, ఆయన ప్రతి నిత్యం చేసే సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా సామాజిక వెనుకబాటుకు గురైన వారు ఎవరైనా సరే ఇబ్బంది ఎదురైతే వారి కుటుంబాలకు నెలకు సరిపడా ఉచితంగా సరుకులు అనేక ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు వారు అందజేశారు. ప్రతి నెల 9వ తారీఖున రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు పాలు, రొట్టె ఉచిత పంపిణీ వారు చేస్తూ ఉంటారనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. వారికి వ్యాఖ్యాతగా నాకు కూడా మంచి ఇష్టాన్ని ఇచ్చింది శ్రీకృష్ణ సాయి గారు, గొప్పిశెట్టి కృష్ణమూర్తి పాప వారి నుంచి దూరం అయింది. కానీ ఆ బాధను తట్టుకుని తన బిడ్డని అనేక మంది బాలికల్లో చూడాలి, అనేక మంది ఆడబిడ్డల్లో నా బిడ్డను చూసుకోవాలని వాళ్ళ బిడ్డ పేరుతో రేవతి సైన్స్ ఫౌండేషన్ ఒక దాన్ని స్థాపించి ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా ఆశించకుండా ప్రతి నిత్యం సైన్స్ ఫేర్స్ కండక్ట్ చేస్తూ సైంటిఫిక్ నాలెడ్జ్ టెంపర్మెంట్ని అందరిలో ప్రచారం చేస్తున్నారు. ఆడబిడ్డ తండ్రిగా ఎంత మీరు ఇందాక మీ ఆడబిడ్డల గురించి చెప్తూ ఎంత ఆనందపడ్డారో వారిని చూసినప్పుడు అలా అనిపించిందని మరొక్కసారి ఆనందం చేస్తూ వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చారు సార్. మీరు అనుమతిస్తే వారి భార్య గారిని కూడా ఇక్కడ తీసుకొస్తాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. వచ్చారంటే వాళ్ళు కూడా తీసుకురండి అని ప్రత్యక్షంగా పిలవడం. పన్నీరు పన్నీరు జల్లులతో వారికి చేస్తూ మీ బిడ్డలాగే ఇదో కొత్తగా మన అందరికి కూడా వారి సతీమణికి సత్కారం చేస్తున్నారు వాసంశెట్టి సుభాష్ గారు. ఇది కదా ఆనందం అంటే. ఓహో అద్భుతం సార్. ఒక ఉపాధ్యాయుడిగా మాకు ఎంతకంటే ఆనందం ఏం కావాలి. ఇక సర్టిఫికెట్ ఇవ్వండి ఫస్ట్. వారి యొక్క జ్ఞాపికను అదేవిధంగా వాసంశెట్టి ఫౌండేషన్ సర్టిఫికేట్ను కూడా వారికి అందజేస్తూ ఉన్నారు. కానీ గౌరవ లోకేష్ గారు వచ్చినట్టు ఒక మాట ఇచ్చారు, మెగా డిఎస్సి ద్వారా నియమితపడ్డమైనటువంటి రామచంద్రాపురం నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి. ముఖ్యంగా ఇదే చూశారు కదా, ఇలాగే తీసుకెళ్ళాడు. ఇంతకంటే తోబుట్టు ఎవరికి ఉంటారండి? అలాగే చూస్తూ వారిని ఈరోజు ప్రభుత్వ ఉద్యోగిగా నిలబెట్టాడు సురేష్. సురేష్కి అభినందనలు చప్పట్ల ద్వారా తెలియజేస్తున్నా కోరుతూ ఉన్నాం.
సార్ ధన్యవాదాలు సార్. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి వాసంశెట్టి ఫౌండేషన్ అధినేత సార్ గారికి ముఖ్యంగా 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను నా ప్రసంగాన్ని మొదలు పెడుతున్నాను సార్. ముఖ్యంగా నేను మంత్రివర్యులను అంటూ ఎప్పుడూ చూడదలుచుకోలేదు, చూడలేదు. కానీ అటువంటి పరిస్థితిని ఈయనకు కల్పించాను. నా ద్వారా ఈయన కనీసం ఆనందం ఈయన పొందుతారని నేను ఆశించాను. అలాంటిది ఈ రోజు నెరవేరుస్తున్నారు. చాలా ధన్యవాదాలు సార్ మీకు అందరికీ. నేను 2025 మెగా డిఎస్సిలో సెలెక్ట్ అవ్వడం కూడా ఒక అద్భుతం సార్. ఇది నేను ఇప్పుడు అనుకోలేదు సార్ ఇలా సెలెక్ట్ అవుతానని కూడా. అయితే ఈ అంతటికీ తోడ్పాటును అందించిన ఆయన ఇతనే సార్. నాకు చాలా చాలా కృతజ్ఞతలు సార్ మీకు అందరికీ కూడా. నాకు ఏం చెప్పాలో మాటలు రావట్లేదు. మీరందరూ కూడా ఒక విషయం ఏంటంటే, ఇవ్వడం తీసుకోవడం కాదు, ఇవ్వడం నేర్చుకో, పెట్టడం కాదు సేవలో నేర్చుకో అనే దృక్పథాన్ని మీరు అందరూ కట్టుబడి ఉన్నారు. చాలా thanks sir, చాలా ధన్యవాదాలు. Thank you sir.
మంత్రి గారిని చూశాను, ఇంతకంటే ఆనందం ఏముంటుందనే విషయాన్ని తెలియజేశారు. రెండో మాట చెప్పారు, తీసుకుంటున్నావు కదా, తీసుకునేటప్పుడు ఇవ్వడం కూడా నేర్చుకోవాలన్నటువంటి గౌరవ మంత్రివర్యులు వారి మాట నాకు ఎప్పుడూ ఆదర్శమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ ఒక్కసారి ఇద్దరు కూడా నుంచో ఫొటోస్. ఇది చాలా గొప్ప విషయం అండి. మేము చాలా మంది పిల్లలు ఎగ్జామ్ రాయడానికి వాళ్ళ తల్లిదండ్రులు మోసుకొస్తూ ఉంటారు. కానీ సోదరుడు ఎంత దూరమైనా సరే తనే తీసుకెళ్ళి మోసుకెళ్ళి ఎగ్జామ్ రాయించి మరలా క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి తీసుకొచ్చి ఈయన కూడా బెస్ట్ టీచర్గా అతి తక్కువ సమయంలోనే మంచి పేరును సంపాదించారు. సంతోషం. అదేవిధంగా సురేష్ వారిద్దరికి అభినందనలు తెలియజేస్తూ మంత్రి గారు.
ఇంకో విషయం ఏంటంటే, నేను పుట్టుకతో అందిన అయినప్పటికీ మధ్యలో కాళ్ళు మధ్యలో మాత్రమే పోయాయి సార్. అయితే నేను అమలాపురంలో కూడా కొన్నాళ్ళు ఉన్నాను. లూయి అందుల పాఠశాల రామాయణ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన కూడా చాలా మంచి సేవ చేస్తారు. ఆయన కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటారని నేను మనస్ఫూర్తిగా అక్కడ కూడా నేను ఉండడం జరిగింది సార్. Thank you.
మంత్రి గారు ఎలాగైనా ఉంటాయేమో, కానీ రామచంద్రాపురం నియోజకవర్గంలో దాతకి నిర్వచనం ఒకటే ఒకటి, శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ఇదే నిర్వచనం. దానిలో భాగంగానే కారుమూరి నిహారిక కిక్ బాక్సింగ్ లో అక్టోబర్ 28వ తారీఖున అరుణాచల్ ప్రదేశ్లో ఈ అమ్మాయి పార్టిసిపేట్ చేస్తుంది. పార్టిసిపేట్ చేసే అమ్మాయికి వెన్నంటూ ఉంటూ ఇప్పుడు గౌరవ శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, వాసంశెట్టి ఫౌండేషన్, సత్యం ఫౌండేషన్ ద్వారా వారికి అందజేస్తూ కూర్చోం. వారికి అందజేస్తూ 1,00,000 రూపాయల చెక్కును అమ్మాయికి అందిస్తూ ఉన్నారు. అమ్మ నిహారిక, ఇది వారిచ్చిన ప్రతి రూపాయి కూడా భారతదేశ జెండా రెపరెపలాడాలని ఈ విజయాలతో మనస్ఫూర్తిగా కోరుకు, కామన్వెల్త్ గేమ్లో నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాం.